తోటలో ఆదాము అవ్వలు, ఏదెను తోటలో ఆదాము అవ్వలు, ఎంచక్కా చేసినాడు చూడు. అదిరింది.
ఈ కాలనీ
Nitya Jivan Mine Pandit
వాసులందరికీ మా ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు. యేసయ్య ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టి మరణించి మూడో రోజు తిరిగి లేచిన ఆ దేవునికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అందరూ దేవుని తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ కాలనీ వాసులందరికీ వందనాలు. మన యేసయ్య మన పాప నిమిత్తమై కల్వరి శిలువలో మరణించి తన రక్తాన్ని కార్చి తిరిగి మూడో రోజున లేచి ఉన్నాడు. అండ్ నిజమైన దేవుడు, ఈ నిజమైన దేవుడిని మీరు అందరూ తెలుసుకోవాలని మేము ప్రార్థిస్తున్నాం.
ప్రకటిస్తున్నాం.
దేవుడు తన రక్తాన్ని చిందించడం వల్ల మనకు పాప విమోచన కలిగింది. అందును బట్టి మీరందరూ ఆ నిజమైన దేవుని తెలుసుకోవాలని, దేవుని సన్నిధికి రావాలని ఈ కాలనీ వాసులందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు కూడా నిజమైన దేవుని తెలుసుకోవాలని అనుకుంటున్నాం. అందును బట్టి దేవునికి వందనాలు.
ప్రభు నామానికి అందరికీ వందనాలు. యేసయ్య మన పాపముల కొరకు కల్వరి శిలువలో మరణించి తిరిగి మూడో దినమున లేచిండు. ఈ గేట్ ఇక్కడ ఉన్న అందరూ రక్షింపబడాలని దేవుని.